నమస్తే, welcome to six T V. నేను రవి. ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే, వైసీపీ ప్రభుత్వంలో బీసీలకు తీరని అన్యాయం జరుగుతుందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విమర్శించారు. అన్నమయ్య జిల్లా పీలేరులో లోకేష్ యువగళం పాదయాత్రలో రెండవ రోజు కొనసాగుతున్నది. పీలేరు మండలం వైపులబైలు గ్రామం సమీపంలో నారా లోకేష్ బీసీ సోదరుల సమావేశం నిర్వహించారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వంలో బీసీలకు జగన్మోహన్ రెడ్డి తీరని అన్యాయం చేశారని అన్నారు. బీసీ కార్పొరేషన్ నిధులు పక్కదారి పట్టించి ఉద్యోగ అవకాశాలు లేకుండా చేశారని లోకేష్ మండిపడ్డారు.
నెలలు నేను మిమ్మల్ని అందరినీ ఆలోచించమంటున్నా. కార్పొరేషన్ చైర్పర్సన్ ఉంటారు, బండికి ఎర్ర బోర్డు వేసుకుంటాడు, సైరన్ ఉంటుంది, కొయ్యి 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 అని కొట్టుకుంటూ వెళ్తాడు. మన ఊరు నుంచి అనుకుంటా అబ్బా తోపు అమరావతిలో పీకుతాడని. మీరు నమ్మరమ్మా, అమరావతికి వెళ్తే కనీసం వాళ్ళకి కూర్చునేందుకు ఆఫీసు లేదు, కుర్చీ లేదు, టేబుల్ లేదు. కార్పొరేషన్ చైర్పర్సన్ డైరెక్టర్లకి జీతాలు వచ్చి ఆరు నెలలైంది. వాళ్ళకే జీతాలు లేకపోతే ఇంకా మనకి ఎక్కడన్నా ఒక్క లోన్ వస్తుందా? ఒకరిని ఆదుకుంటారా? నాయకులకు ఉద్యోగాలు కల్పించేదానికే కార్పొరేషన్లు పెట్టారు తప్ప సమాజంలో ఒక్కడిగాని ఒక్కరికి లోన్ ఇవ్వాల. మొన్న మంత్రి గారు సవాల్ ఇస్తున్నా, మీరు గత నాలుగు సంవత్సరాలు ఎంత ఖర్చు పెట్టారు, అదే మేము అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు బీసీ సోదరుల కోసం ఎంత ఖర్చు ఎంత ఖర్చు పెట్టామో చర్చకి నేను సిద్ధం, మీరు సిద్ధమా?